అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ముందుగా ముస్లిం సోదరులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. పగలంతా ముప్పై రోజుల పాటు ఉపవాసాలు చేసి రంజాన్ సోదరులందరూ కూడా అట్లా దీక్షలో ఉంటారు. ముఖ్యంగా మరి పగలు ఆహారం తినకుండా రాత్రిపూటే ఆహారం, నైట్ ఒకసారి, ఉదయం లేచిన తర్వాత ఒకసారి మాత్రమే తింటారు. ఇలా డే టైం అంతా యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉండటం కొరకు స్పెషల్గా డ్రై నట్స్ని, డ్రై ఫ్రూట్స్ని ముస్లిమ్స్ ఎక్కువగా ఈ రంజాన్ పండుగ సందర్భంగా ఈ సీజన్లో బాగా ఉపయోగిస్తుంటారు. మరి రంజాన్ పాయసం అనేది ఒకటి స్పెషల్గా మనం ఈరోజు డ్రై నట్స్తో సగ్గుబియ్యాన్ని ఉపయోగించి చేసుకునే ప్రయత్నం చేయబోతున్నాం. మనం ఎవరైనా సరే పాయసాన్ని చేసుకున్నప్పుడు అక్కడక్కడ ఒక జీడిపప్పు కొన్ని ముక్కలు కానీ కానీ కిస్మిస్లు కానీ మాత్రమే వేస్తుంటాం. కానీ ముస్లిమ్స్ మాత్రం స్పెషల్గా ఎక్కువగా రకాలుగా డ్రై నట్స్ని, డ్రై ఫ్రూట్స్ని బాగా ఉపయోగించి మంచి బలాన్ని పెంపొందించుకోవడానికి, ఎన్ని రోజులుగా ఉపవాసాలు చేస్తుంటారు కాబట్టి ఆ శక్తి సామర్థ్యాలను మళ్ళీ తిరిగి పొందటానికి ఈ డ్రై నట్స్ బాగా ఉపయోగపడతాయి. అలాంటి డ్రై నట్స్తో స్పెషల్ పాయసం ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. రంజాన్ పాయసం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పాలు ఒక లీటరు, నానబెట్టిన సగ్గుబియ్యం ఒక కప్పు, తేనె ఒక కప్పు, కస్టర్డ్ పౌడర్ రెండు టేబుల్ స్పూన్లు, బాదం పప్పులు ఒక టేబుల్ స్పూను, పిస్తా పప్పులు ఒక టేబుల్ స్పూను, జీడిపప్పు ఒక టేబుల్ స్పూను, కిస్మిస్లు ఒక టేబుల్ స్పూను, యాలకు పొడి కొద్దిగా. రంజాన్ పాయసం తయారు చేసుకునే విధానం ఇప్పుడు మనం చూడబోతున్నాం. పాయసం తయారు చేసేటప్పుడు కూడా కలర్ఫుల్గా ఎలా ఉంటుంది అనేది చూపించడం కోసం గాజు పాత్ర తీసుకుని అందులో మనం పాయసం తయారు చేస్తున్నాం. ముందుగా గాజు పాత్రను పొయ్యి మీద పెట్టి అందులో మనం తీసుకున్న లీటర్ పాలను పోసేసాం. నానపెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అందులో వేసేసాం. పూర్వం రోజుల నుంచి సాంప్రదాయబద్ధంగా భగవంతుడి కోసం ప్రసాదంగా సమర్పించే పాయసంలో సగ్గుబియ్యాన్ని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. అలాంటి సగ్గుబియ్యాన్ని ఈ రోజుల్లో వాడకం చాలామంది తగ్గిస్తున్నారు. మరి సగ్గుబియ్యాన్ని నానపెట్టిన వాటిని వేసాం. అలాగే మనం తీసుకున్న డ్రై నట్స్ని ఒక్కొక్క దాన్ని కట్ చేసుకుంటున్నాం. ముందుగా బాదం పప్పు స్లైసెస్, అలాగే జీడిపప్పు ముక్కలు, డ్రై ఫ్రూట్స్లో కిస్మిస్లు, అలాగే పిస్తా పప్పు ముక్కలు, వీటన్నిటిని కట్ చేసేసి ఆ మరిగే పాలల్లో వేసేస్తాం. అలాగే సువాసన కొరకు కొద్దిగా యాలకు పొడి, వీటన్నిటిని వేసేసి బాగా మరగనివ్వాలి. మామూలుగా అయితే తీపి వేసేసి ఇవన్నీ వేస్తారు. మనం ఇక్కడ తేనెతో ఈ పాయసం చేస్తున్నాం కాబట్టి తేనె ముందే వేస్తే కాస్త విలువలు తగ్గుతుంటాయి. ఒక్కొక్కసారి పాలు కూడా విరిగిపోతుంటాయి కాబట్టి తేనె లాస్ట్లో దింపిన తర్వాత గోరువెచ్చగా చల్లారాక వేస్తాం. కాబట్టి పాలల్లో డ్రై నట్స్ అన్నీ ఉడికించడానికి వేసాం. పాలల్లో డ్రై నట్స్ సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత అందులో ఒక కప్పులో కస్టర్డ్ పౌడర్ని మనం తీసుకున్నాం కదా, దాంట్లో పాలు కొద్దిగా నీళ్లు పోసేసి ఉండలు లేకుండా కస్టర్డ్ పొడిని అట్లా కలిపేసేయాలి బాగా. అలా కస్టర్డ్ పొడి బాగా కలిసిన తర్వాత పాయసంలో దాన్ని పోసేస్తాం. కస్టర్డ్ పొడి వల్ల మంచి రంగుతో పాటు రుచి కూడా చాలా బాగుంటుంది. అలా గరిటె పెట్టి కదుపుకుంటూ కాస్త చిక్కగా దగ్గరకు వచ్చే వరకు అట్లా మరగనివ్వాలి. పాయసం దగ్గరకు వచ్చిన తర్వాత దింపేసి కొద్దిగా గోరువెచ్చగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత తీపి కొరకు మనం కప్పుడు తేనెను మనం పాయసంలో పోసేసి బాగా కలవనిస్తాం. ఇప్పుడు మనం తేనెతో ఈ పాయసాన్ని చేసుకున్నాం కాబట్టి తేనె మంచి రుచి, మంచి బలము. అట్లాగే అన్ని రకాల డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి ఈ పాయసం ద్వారా ఆరోగ్యానికి ఏ విధమైన హాని లేకుండా మంచి రుచి, మంచి బలము బాగా వస్తుంది. ఎక్కువ బలాన్ని, ఎక్కువ రుచినిచ్చే రంజాన్ పాయసం తయారు చేసుకోవడం చూశారు కదా, ఈసారి ట్రై చేయండి. ఇట్లా పాయసంలో డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ని ఎక్కువ ఉపయోగించడం వల్ల దీనివల్ల గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఇందులో ఉండే ఫైబర్ వల్ల పాలల్లో ఉండే కొలెస్ట్రాల్ కూడా ప్రేగుల్లో నుంచి బ్లడ్లోకి అబ్జార్బ్ అవ్వకుండా కాస్త ప్రేగుల నుంచే క్లీన్ అయిపోతుంది అన్నమాట. కాబట్టి మనం తయారు చేసుకునే పద్ధతి మంచిదైతే పండుగ సందర్భంగా తయారు చేసుకునే స్వీట్స్ కూడా ఆరోగ్యానికి హాని లేని విధంగా ఉంటాయి. కాబట్టి వండే విధానం మనం మార్చుకుంటే మన ఆరోగ్యం మన చేతుల్లో, మన ఆరోగ్యం మన ఇంట్లో ఉందని మాత్రం మరవకుండా ఉంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.